ప్రైజ్లా దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలును గాక నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు ఈ కాలము దేవుని వాక్యాన్ని విందాం ఇర్మియా గ్రంథము ఆరోవాధ్యాయము పదవచనము విందురని నేనెవరితో మాట్లాడేదను ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను వారు వినుటకు తన మనస్సు సిద్ధపరుచుకున్నారు గనుక వినలేకపోయరి ఇదిగో వారు ఎహోవాక్యం అందు సంతోషము లేని వారై దాన్ని తృణీకరింతురు ప్రిమిన వర్లరా ప్రవక్త అయిన ఇర్మియా ద్వారా మరి సెలవు చక్కటి మాటలండి ప్రిమిన మరి ఆ దేవాది దేవుడు ఏమైనా మాట్లాడుతున్నాడంటే ఎవరు వింటారని నేను మాట్లాడాలి ఎవరికి నేను సాక్ష్యం ఇవ్వాలి మరి వినడానికి ఎవరు కూడా మనసును సిద్ధపరచుకునే లేకుండా ఉన్నారే వినలేకపోతున్నారే దేవుని వాక్యమందు సంతోషము లేని వారే మరి దానిని తృణీకరిస్తున్నారు ప్రేమని నిజమే చాలా మంది విశ్వాసులు చాలా చాలా ప్రాంతాలలో ప్రేమిన దేవుని వాక్యము దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఎంతోమంది ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళిపోతూ ఉంటారు ఆ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు దేవుని మాట వినకుండా చాలామంది కూడా దేవుని యొక్క వాక్యమును అలక్ష్యం చేస్తున్నారు ఉదాహరణగా చెప్పాలంటే చూడండి పిలుపు పట్టణానికి వెళ్ళినప్పుడు ఆ సమరే పట్టణ వాసులందరూ దురాత్మలతోనూ అనారోగ్యాలతోనూ బహు భయంకరమైన వ్యాధి బాధలతో నింపబడిన పట్టణం అండి ఆ ప్రజలు అలాగే నానా యాతన పడుతున్నారు మరి అటువంటి పరిస్థితుల్లో పిలుపు సువార్త ప్రకటిస్తున్నప్పుడు వారి యొక్క వాక్యాన్ని ఏక మనస్సుతో విన్నారు ఏక మనసుతో లక్ష్యం ఉంచారు కాబట్టి ఆ పట్టణంలో మిగులు సంతోషం వచ్చిందండి చూడండి యేసుక్రీస్తు వారు మార్తా మరియు ఇంటికి వెళ్ళినప్పుడు మార్తా దేవుని మాట వినలేకపోయింది కానీ మరియా యేసు పాదాల దగ్గర కూర్చొని వినగలిగిందండి ప్రేమను వర్లరా ఒకసారి ఆలోచించండి కావున రోజున దేవుని వాక్కు వినడానికి నీ చెవులు సిద్ధముగా ఉన్నాయా నీ మనస్సును సిద్ధపరచుకోగలుగుతున్నావా దేవుని వాక్యమందు సంతోషించగలుగుతున్నావా లేకపోతే సంతోషము లేక దాన్ని తృడించరించగలుగుతున్నావా ప్రేమేనో వల్లరా ఎందుకంటే దేవుని మాట్లాడుతున్నప్పుడు మనం వినడానికి వేగిరపడాలండి వినడానికి వేగిరపడాలి దేవుడు మాట్లాడుతున్నప్పుడు ప్రేమ నా యొద్ద వచ్చి నేర్చుకునడి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కాబట్టి వింటే మనం నేర్చుకోగలుగుతాం మరి సంతోషం కలిగి ఉంటే నేర్చుకోగలుగుతాం ప్రేమ వర్లరా సిద్ధపడే మనస్సు కలిగి ఉంటే నేర్చుకోగలుగుతాం ఎందుకంటే దేవుని వాక్యము ఎప్పుడు కూడా నిలిచి ఉండును దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక ఆ మెయిన్